హాయ్ అండి. మనకి తెలుగు సినిమాల్లో చాలా చాలా కాలం క్రితం చాలా సినిమాల్లో నటించింది సీత. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ అమ్మాయి ఈ మధ్య అసలు సినిమాల్లోనే కనిపించడం లేదు. తమిళ సినిమాలు కూడా బాగా చేసిందండి. కానీ ఏంటంటే ఆ అమ్మాయి తమిళ సినిమాల్లో కూడా కనిపించడం లేదు. ఎందుకు అంటే ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఏవో గొడవలు. సినిమాలో చేరిన మొదట్లోనే బిగినింగ్లోనే పార్థిబన్ అనే నటుడితో ప్రేమలో పడిపోయింది. పార్థిబన్ పోనీ బాగా చాలా గొప్పగా అందంగా ఉంటాడా అంటే అమ్మాయికి అందంగా అనిపించాడు. ఓకే, అతని లుక్స్ గురించి మనం మాట్లాడద్దు. కానీ ఏంటంటే ఆ రోజుల్లో పార్థిబన్ని వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళు పెళ్లి చేసుకున్నారంటే చాలా పెద్ద విషయంగా చెప్పుకునేవాళ్ళు మెడ్రాస్లో. ఎందుకు అంటే వీళ్ళిద్దరికీ కూడాను లుక్స్లో అసలు ఏమాత్రము ఈస్టు వెస్టు తేడా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి వాడే రజనీకాంత్ చాలా కుళ్ళుకున్నాడు, చాలా ఇదేంటి ఇది ఇట్లా పార్థిబన్ని అమ్మాయి ఎలా చేసుకున్నది అనేసి కొంతమంది చాలామంది ఎగతాళిగా మాట్లాడిన విషయాలు కూడా మేము వింటూ ఉండేవాళ్ళం ఆ రోజుల్లో. ఏది ఏమైనప్పటికీ ప్రేమ అనేది ఏంటంటే పాపం మొదట్లో మా ఫస్ట్ లవ్ అనేది ఏంటంటే ఆడపిల్లలకి ముఖ్యంగా చాలా అమాయకంగానే ప్రేమిస్తారు, చాలా సిన్సియర్గా ప్రేమిస్తారు. తర్వాత ఆ ప్రేమించిన తర్వాత ఆ పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఆ విషయాలు ఎదటి వ్యక్తిలో ఉన్న లోతుపాతులేంటి, ఎదటి వాళ్ళకి ఉండే ఒక ఆ రకం ఏంటి, అతనిలో ఉన్న లోపాలు ఏంటి అనేది అప్పుడు అర్థమవుతూ ఉంటుందన్నమాట. సరే, గబగబ గబా అమ్మాయి పెళ్లి చేసుకున్న టైంలో మంచి హీరోయిన్, చాలా మంచి మన తెలుగులోను తమిళ్లోను మంచి క్యారెక్టర్స్, మంచి చక్కటి మంచి హీరోయిన్ చేసింది, హీరోయిన్గా చేసింది. ఏదో ముద్దుల మామయ్య మన చాలా చాలా సినిమాలు చేసింది. సడన్గా నేను ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే టైం అయిపోతుంది, మొత్తం వీడియో మీరు చూసుకోండి, మీకు అందరికీ తెలుసు నేను. కానీ చూడ చక్కగా ఉంటుంది, చక్కటి చక్కటి రంగు, చక్కటి అందరికీ కూడాను చాలామందికి ఏంటంటే రంగు ఉండగానే సరికాదు, చక్కటి మంచి ముఖ కవళికలు కూడా ఉండాలన్నమాట, మంచి ఫీచర్స్ కూడా ఉండాలన్నమాట. అమ్మాయికి రెండు ఉన్నది, చక్కగా ఉన్నది. అయితేనండి గబగబా సరే ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత సినిమాలు మానేసేసింది. పార్థిబన్ భార్య అయిన తర్వాత సినిమాలు మానేసింది. ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. తర్వాత వాళ్ళు ఒక ఇద్దరు కలిసి ఒక అబ్బాయిని కూడా దత్తత తీసుకున్నారు, ఒక అబ్బాయిని. అయితేనండి అబ్బాయి ఏదో ఇప్పుడు ఏదో డైరెక్టర్ అవబోతున్నాడు, ఏదో టెక్నీషియన్ కూడాను ఆల్రెడీ అయ్యాడు అని కూడా వింటుంటాము. తమిళ సినిమా వార్తలు జనరల్గా రెగ్యులర్గా చూసే నాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. అయితేనండి అక్కడ తమిళనాడులో ఏంటంటే ఒక కల్చర్ ఉందండి.
ఆర్ట్ ఫ్యామిలీ లాగా ఒక తమిళ్లో ఏదో కుటుంబం, కళా కుటుంబమో, కళాచార కుటుంబమో ఏదో అట్లాంటిది ఏదో ఉన్నది. అక్కడ ఏంటంటే అప్పుడప్పుడు తరచుగా కొన్ని కొన్ని పార్టీలు, కొన్ని కొన్ని గ్యాదరింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఆ గ్యాదరింగ్స్లో ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా చాలా ఫ్రీగాను, చాలా వాళ్ళకి ఎలాంటి భేషజాలు లేకుండాను టైం గడుపుతారన్నమాట. అక్కడ కలిసిన అంతసేపు కూడాను ఒక రోజో 2 రోజులో లేకపోతే ఒక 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 రోజో ఏదో మొత్తానికి అర్థం చేసుకోండి మీరు. అయితేనండి అట్లాంటి టైంలో అంతే ఏంటంటే అక్కడ కూడాను ఎవ్వరు కూడాను ఎవరు మనవాళ్ళు, ఎవరు అవతల వాళ్ళు, ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఎవరు అనేది అట్లాంటివి ఏమి ఉండదు. ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు హాయిగా ఆనందంగా మాట్లాడుకోవచ్చు. అట్లాంటి పరిస్థితిలో ఏంటంటే పార్థిబను ఎవరో ఒక పర్టికులర్ యాక్ట్రెస్తో, ఒక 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 లేడీతో అతను క్లోజ్గా ఉన్నాడు అని సీతకి ఎవరో చెప్పినట్టుగాను తెలిసినట్టుగాను వార్తలు వచ్చినాయి. ఆ వచ్చినప్పుడు ఏంటంటే అంతకుముందు ఆల్రెడీ పార్థిబన్కి సౌందర్య అంటే చాలా ఇష్టం అండి. సౌందర్యని అతను బాగాను ఇష్టపడ్డాడు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు తమిళ సినిమా వాళ్ళు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇతను ఏంటంటే అడపాదడపా ఏంటంటే ఇట్లాంటి వ్యవహారాలు చేయటం మూలంగా సీతకి చాలా మనసంతా కూడాను చాలా, ఎందుకంటే అతన్ని ఎంతో ప్రేమించింది. అతని మూలంగా అతన్ని పెళ్లి చేసుకోవటం మూలంగా పిల్లల్ని కనిన తర్వాత పిల్లల్ని కనింది. పైగానేమో చాలామంది పెళ్ళైన తర్వాత చాలా కాలం వరకు పిల్లల్ని కనరు. కానీ ఏంటంటే సినిమా కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టిందనే చెప్పాలి, మంచి కెరీర్కి. అయితే అట్లాంటి పరిస్థితిలో ఏమైందంటే ఇతను ఇలాంటి స్ట్రేయింగ్ చేసే వ్యవహారాలు చేసేసరికి ఆవిడకి మనసు కాస్త చాలా చాలా దెబ్బతిన్నది. దెబ్బతిన్న తర్వాత ఇద్దరు మ్యూచువల్గా విడిపోయటం జరిగింది. పిల్లలుని అతని పెంపకంలో పిల్లలు పెరగటం అనేది వింటూ ఉంటాం. సరే, ఏది ఎట్లా ఏమైనప్పటికీ కూడాను సరే తండ్రి బాధ్యత కాబట్టి డెఫినెట్గా అతనే చూసుకోవాలి. కానీ ఈ మధ్య ఇప్పుడు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే సీత లాంటి ఒక ఆవిడ నాకు సీత నాకు దేవత లాంటిది కాబట్టి ఏంటంటే సీత చాలా నాకు ఇప్పుడు కూడా నా మనసులో ఆవిడే నా భార్య, నేను భార్యలాగా అనుకుంటాను అని కొంచెం ఒక భావుకతలో కొంచెం ఎమోషనల్గా మాట్లాడాడు ఈ మధ్య. ఎందుకంటే ఈ మధ్య ఒక అమ్మాయికి కూడా పెళ్ళి ఏదో చేశారు వాళ్ళు. ఆ పెళ్ళికి సీత కూడా అటెండ్ అయింది. అయితేనండి అంటే ఏంటంటే ఏ భార్యాభర్తలైనా విడిపోయినప్పుడు ఏంటంటే భార్య లోపం లేనప్పుడు మీకు చాలాసార్లు చెప్పాను. నా మూర్తి విషయంలో కూడాను ఎవరన్నా ఏదో అడిగితేను తను చాలా మంచిది, తను అట్లాంటిది కాదు అని. మూర్తి ఇప్పుడు అలైవ్గానే ఉన్నాడు. నేను ఈ విషయం చెప్పుకోవటానికి చాలా ధైర్యంగా చాలా గొప్పగా చెప్పుకోగలుగుతాను నేను. ఎందుకంటే ఒక విడిపోయిన భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో నుండి వాళ్ళల్లో ఆ విడిపోయిన తర్వాత కూడా భార్య గురించి భర్త, భర్త గురించి భార్యో ఇట్లాంటి విషయాలు చెప్పటం అంటే ఒక గొప్ప విషయం అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, మూర్తి అంత తిరుగుబోతువాడు కాదు, మరి ఎందుకు ఆ దరిద్రురాల్ని తగులుకు ఆ దరిద్రురాలు ఆ దుర్గతి అనేది ఎట్లా తగులుకున్నదో మరి ఏమో మరి నాకు తెలియదు. కానీ అతను మంచివాడు, కానీ అతనికి దాని వీక్నెస్ తప్ప ఇంకా ఏదీ లేదు అని. ఎందుకు కాఫీ తాగడు, టీలు తాగడు, సిగరెట్లు తాగడు, ఆల్కహాల్ మందు ముట్టుకోడు, అవన్నీ కూడా ఎందుకు చెబుతున్నానంటే ఇదే పద్ధతిలో సీత గురించి పార్థిబన్ చెప్పినప్పుడు నాకు చాలా మంచిగా నచ్చిందనమాట. అతని ఆనెస్టీ ఆమె పట్ల. ఎందుకంటే ఆమె ఎంత సిన్సియర్గా ఎంత లాయల్గా ఉండకపోతే ఒక హస్బెండ్ లేకపోతే అదేంది చండాలపది అదే అని చెప్పి ఏదో ఆవిడ మీద బురద జల్లేసి వెళ్ళిపోవచ్చు. కానీ అది గొప్పతనం, క్యారెక్టర్ గొప్పతనం అంట. ఈ సినిమా వాళ్ళకి లేని చాలా సినిమా ఫీల్డ్లో మనకి కనిపించదు ఇట్లాంటిది. ఎందుకంటే వీళ్ళకి ఒక రకమైన ఒక క్యారెక్టర్, ఒక రకమైన అతను తప్పు చేయొచ్చు, ఆవిడ దృష్టిలో ఆవిడ అనుకుని ఉండొచ్చు తప్పు అని. కన్ఫర్మ్డ్గా తెలిసినప్పుడు ఆవిడ బయటకు వచ్చేసింది. మ్యూచువల్గా వాళ్ళు కూర్చుని మాట్లాడుకుని బయటపడ్డారు, ఇద్దరు విడిపోయారు. కానీ ఏంటంటే ఒక టైంలో ఒక యాక్టర్గా ఉన్న యాక్టర్ని ఏదో సతీషో ఎవరో ఒక యాక్టర్ని పెళ్లి చేసుకోబోతున్నది అని కూడా మనం చాలా విన్నాం. కానీ అట్లాంటిది ఏం లేదు అని అతను సతీష్ కూడా చెప్పాడు. సతీషే అనుకుంటాను అతను, నేను if I'm not wrong please correct me. అయితేనండి అతను కూడా చెప్పాడు, నాకు ఆవిడ ఫ్రెండే కానీ నాకు మేమిద్దరం ఎప్పుడు పెళ్లి చేసుకోలేదని. ఎందుకంటే పాపం ఆవిడకి ఇట్లా దెబ్బతినున్నది కాబట్టి మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఎందుకు అనుకుని ఉంటుంది. ఏదో చాలా విషయాల్లో ఆవిడ మనసు చెదిరిపోయింది. కాబట్టి ఏంటంటే ఎందుకు పీడ నాకెందుకని చెప్పి హాయిగా తను సొంతగా ఏదో ఒంటరిగా ఉంటూ తను కన్ఫైన్డ్గా ఉంటూ తన ఫ్రెండ్స్తో తనతో మామూలుగా అట్లా కన్ఫైన్డ్గా ఉంటూ ఏంటంటే ఏదో ఒక చిన్న ఒక అగ్రికల్చర్ ల్యాండ్ ఒక చిన్న బిట్టు కొనుక్కుని దానిలో అగ్రికల్చర్ అవి చేసుకుంటూ కూరగాయలు అవి పండించుకుంటూ యూట్యూబ్లో అవి చేసుకుంటూ దానిలో ప్రతిరోజు తన యాక్టివిటీ అవి చూపించుకుంటూ చక్కగా ఒక రకమైన ఒక పద్ధతిలో ఉంది. ఆ మధ్య మనం తన అమ్మాయి తను తల నీలాలు తీయించుకుంది వెంకటేశ్వర స్వామికి అని చెప్పి కూడా మనం ఒక సరదాగా ఒక వీడియో చేసుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. అయితేనండి ఆల్ సైడ్ అండ్ అని నేను చెప్పేది ఏంటంటే సీత అనేది చక్కటి చక్కటి అమ్మాయే కాదు, ఒక చక్కటి సినిమాల్లో ఇట్లాంటి క్యారెక్టర్స్ ఉన్నవాళ్ళు మనకి చాలా చాలా తక్కువ మంది కనిపిస్తారండి. ఎందుకంటే ఒక ఎట్లా పడితే అట్టా తిరగటం, ఎట్టా పడితే అట్టా మాట్లాడటం, ఏ భాష పడితే అట్లా మాట్లాడటం. అంటే ఏంటంటే ఒక చదువు సంధ్య, ఒక ఒక రకమైన ఒక డిసిప్లిను, ఒక చక్కటి ఒక మంచి నడవడిక అట్లాంటివి ఎక్కడా కనిపించవు మనకి సినిమాల్లో. చాలా తక్కువ మంది దగ్గర కనిపిస్తాయి. అట్లాగూ మనకి ఇప్పుడు మాత్రం ఈ సీత మాత్రం ఏంటంటే చక్కగా ఆవిడకి భర్తే అంత గొప్ప మంచి ఒక ఒక రకమైన ఒక సర్టిఫికెట్ ఇచ్చాడంటే హ్యాట్స్ ఆఫ్ టు హర్ అని చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాత్రం తను తన గొడవల్లో తన తన అగ్రికల్చరు ఏవో అవి ఇవి కాయలు కూరగాయలు అవి పండ్లు అవి ఇవి పండించుకుంటూ చక్కగా ఏవో మంచి రీల్స్ చేసుకుంటూ ఏవో వీడియోలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటుందండి. చాలా మంచి పని చేస్తుంది. కానీ ఏంటంటే సినిమా ఫీల్డ్లో మాత్రం ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. అయితే ఏదో పార్థిబన్ ఏదో ఇంకో పెళ్లి చేసుకోబోతున్నా అంటే పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా సీతకి పెద్ద తేడా ఏమీ ఉండదు. కానీ ఏంటంటే కానీ అనవసరంగా ఒక చక్కటి ఏదో కాకి ముక్కుకి దొండపండులాగా సీత ఎక్కడ, సీత ఎక్కడ, అతను ఎక్కడ, సీత అందం ముందు అసలు అతనికి అందం అనే కాదు, యాక్టింగ్ చేస్తాడేమో, లేకపోతే ప్రొడ్యూస్ చేస్తాడు, డైరెక్షన్ చేస్తాడు. చాలా వరకు ఫ్లాపులు తీశాడు. అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కడో ఒకటి అర సినిమాలు మంచి హిట్ అయినాయి. అంతేగాని అతనేమి పెద్దగా పైకి వచ్చాడు సినిమాల ద్వారా ఎంతో గొప్ప సంపాదించాడు అంటే మనం చెప్పుకోలేము. కానీ మనమేమి మనకి అర్థం కాదు. కాబట్టి ఏంటంటే ఏదో అతని జీవితం అతను ఏదో నడుపుకుంటూ వస్తూ పోతున్నాడు. కానీ అతనిలో ఆవిడకి ఏం నచ్చిందో మరి మనకి ఇక తెలియదు కానివ్వండి. బహుశా అతని ప్రవర్తన కావచ్చు, లేకపోతే అతనిలో ఉన్న కొన్ని ఒక ఒక పర్టికులర్ స్పెషల్ ట్రైట్స్ ఏమన్నా నచ్చినాయేమో ఆవిడకి, మరి మనకు తెలీదు. కానీ చక్కగా పెళ్లి చేసుకుని చక్కగా స్థిరపడితే బాగుండేది. కానీ అతను పెళ్లి చేసుకోవాలి, అతను పెళ్లి చేసుకున్నాడు కానీ అది నిలుపుకోలేకపోవటం అతని వైపు నుంచి వచ్చిన ఒక పొరపాటే అని అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఏది వాళ్ళకి తెలుసు ఎవరి వల్ల తప్పైంది అని. కానీ ఏంటంటే అతను విడిపోయిన భార్య మీద అంత చక్కగా చెప్పాడు అంటే ఆవిడ మీద నాకు గౌరవం ఏర్పడింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. బాయ్ అండి, లవ్ you all, bye.